Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. రాష్ట్రంలో ఆగస్టు నెల పెన్షన్ తీసుకునేవారు ఈ విధానంలో అయితే పెన్షన్ అయితే తీసుకోవాలండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రాష్ట్ర ప్రభుత్వం రద్దు అయితే చేసింది. కొత్త విధానంలో పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ అయితే అయినాయండి. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో వీరితో పాటు వీరు ఈ విధంగా పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా మిగతా వారు ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలని చూస్తున్నారో వీరికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే శుభవార్త వచ్చిందండి. ఆ శుభవార్త ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తే కనుక మ్యాక్సిమం మీకు పెన్షన్కి సంబంధించి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయండి. కాబట్టి ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో Ntr bharosa pension సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి పెన్షన్దారులకి. పర్టికులర్గా రాష్ట్రంలో Ntr bharosa pension సంబంధించి గత 8-7 నెలల నుంచి కూడా తనిఖీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందండి, చేస్తుంది. అయితే ఈ యొక్క తనిఖీలు అనేది దాదాపు 5 లక్షల మందికి అయితే ఇక్కడ దివ్యాంగ పెన్షన్లు 5 లక్షల మందికి అయితే నోటిఫికేషన్లు అయితే పంపించిందండి. సో వీరందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అయితే అందినాయి. వారందరూ కూడా స్క్రీనింగ్ టెస్టులకి చెకింగ్కి అయితే రావాల్సి అయితే ఉంది. అయితే ఇక్కడ 4.76 లక్షల మంది అయితే స్క్రీనింగ్ టెస్టులు చెకింగ్కి అయితే వచ్చారండి. ఇక్కడ ఓన్లీ దివ్యాంగ పెన్షన్లు మాత్రమే చెక్ చేస్తుందండి, సామాన్య భద్రతా పెన్షన్లు అయితే కాదు. దివ్యాంగ పెన్షన్లు 6,000 పొందుతున్న వారు, అదేవిధంగా 15,000 పొందుతున్న వారికి సంబంధించి అయితే ఈ యొక్క టెస్టులు అయితే నిర్వహించిందండి ప్రభుత్వం. సో నిర్వహించింది కాబట్టి వీరందరూ కూడా 4.76 లక్షల మంది అయితే వచ్చారు. వీరైతే ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులు అయితే చేసుకున్న తర్వాత ఇందులో 1,08,000 మంది అయితే అర్హత అయితే కోల్పోయారండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి పర్టికులర్గా వారికి కొన్ని క్రైటీరియా అయితే పెట్టిందండి. అంటే కొన్ని వీరికి కావాల్సినటువంటి రూల్స్ అయితే ఉన్నాయండి. పర్టికులర్గా వారి యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ కావచ్చు, అందులో పర్సంటేజ్ కావచ్చు. ఈ పర్సంటేజ్ ప్రకారం చూస్తే కనుక వీరికి 6,000 పెన్షన్ రావాలంటే కనుక వారికి 40% ఉండాలి. డిజబిలిటీ అనేది, పర్మనెంట్ డిజబిలిటీ అనేది ఆ 40% అనేది పైకైనా ఉన్నా సరే వీరికైతే వస్తుందండి. అంతేగాని 40% కిందకుంటే, అంటే ఇక్కడ 40% కిందకంటే 39 ఉన్నా సరే వీరికైతే దివ్యాంగ పెన్షన్ అయితే రాదండి. ఒక్క పాయింట్ తగ్గినా కూడా వీరి పర్సంటేజ్లో ఒక్క పర్సంటేజ్ తగ్గినా సరే వీరికైతే రాదండి. అదేవిధంగా 85% ఉండాలి, 85% అబోవ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా ఉంటే కనుక వీరికైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఇక అదేవిధంగా వీరికి 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారి సంఖ్య అయితే చాలా తక్కువ శాతం అయితే ఉంటుందండి. ఎందుకంటే 15,000 రూపాయల పెన్షన్ అనేది లోకో మోటార్ ఆర్థోపెడిక్ ఆప్షన్ అనేది పెట్టుకోండి. ఇందులో సబ్ కేటగిరీస్ కూడా వీరికి యాక్సిడెంట్ల ద్వారా కానీ వీరికి 85% డిజబిలిటీ రావడం, అదేవిధంగా కండరాల బలహీనత వలన, నరాల బలహీనత వల్ల వీరికి 85% డిజబిలిటీ రావడం, అది కూడా పర్మనెంట్ అనేది ఆప్షన్ అనేది ఉండాలండి. పర్మనెంట్గా వస్తే కనుక వీరికైతే 85% డిజబిలిటీ అనేది పర్మనెంట్గా వస్తే కనుక వీరికైతే ఇస్తారు. అదేవిధంగా పెరాలసిస్ సంబంధించి పెరాలసిస్, ప్రీ పెరాలసిస్ వచ్చినప్పుడు కూడా 85% ఉంటే కనుక వీరికి ఆ సిచ్యువేషన్లో కూడా వీరికి 15,000 రూపాయల పెన్షన్ అయితే మంజూరు అవుతుందండి. లేదా మిగతా సిచ్యువేషన్లో అన్ని సిచ్యువేషన్లో లేదా మిగతా కేటగిరీలు అన్ని కేటగిరీల్లో కూడా సో అందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక మీకు చెవులు వినబడతలేదు, అది 90% ఉంది మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అనేది, సో అయినా సరే మీకు రాదండి. ఇంకా వేరే సిచ్యువేషన్లో ఏ ఆప్షన్ పెట్టుకున్నా సరే మీకైతే ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ పెట్టుకుంటేనే మీకైతే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా 15,000 రూపాయల పెన్షన్ 85% దాటి ఉంటే ఇస్తారండి, లేదంటే ఇవ్వరండి. ఇక అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య కూడా చాలా ఎక్కువ శాతం అయితే ఉంటుందండి దివ్యాంగ పెన్షన్స్లో. అదేవిధంగా డయాలసిస్ పేషెంట్స్ కావచ్చు, ఇంకా HIV patients కావచ్చు, ఇలాగ ఎవరైతే పేషెంట్లు ఉంటారో పర్టికులర్గా వీరికి సంబంధించి 10,000 రూపాయలు అయితే వీరికైతే ఇస్తారండి. ఇది సపరేట్గా అయితే వారికి అయితే శాంక్షన్ చేస్తారండి. ఇలా ఈ మూడు రకాలుగా పెన్షన్లు అయితే వీరు కేటగిరీలు వైజ్గా అయితే తీసుకుంటూ ఉంటారండి. అయితే రాష్ట్రంలో ఈ పెన్షన్లకు సంబంధించి పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్కి సంబంధించి తనిఖీలు అయితే నిర్వహించారండి. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో 1,08,000 మందికి పైగా వారి యొక్క సదరం సర్టిఫికేట్స్ ఏవైతే ఆల్రెడీ దివ్యాంగ సర్టిఫికేట్లు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ న్యూ డేటా ప్రకారం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తుందండి. ఎందుకంటే వారికి అర్హత లేదండి. ఓల్డ్ డేటా ప్రకారం చూసుకుంటే కనుక ఫేక్ పెన్షన్స్, బోగస్ పెన్షన్లు మంజూరయ్యాయి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఫేక్ సర్టిఫికేట్లు ఇక్కడ అర్హత లేకుండా కూడా వీరికైతే శాంక్షన్ అయ్యాయని చెప్పేసి ఇక్కడ గుర్తించింది. కాబట్టి ఇవన్నీ కూడా రీవెరిఫికేషన్ స్క్రీనింగ్ టెస్టులు అయితే మళ్ళీ నిర్వహించిందండి ప్రభుత్వం. కాబట్టి దీన్ని మొత్తం చూసుకుంటే కనుక రాష్ట్రంలో ప్రజెంట్ ఏంటంటే వీరందరికీ సంబంధించి మళ్ళీ కొత్త సదరం సర్టిఫికేట్లు వీరికైతే ఇష్యూ చేస్తుందండి. అది కూడా న్యూ డేటా ప్రకారం అయితే ఇష్యూ చేస్తుంది. కాబట్టి వీరందరూ కూడా కొత్త సర్టిఫికేట్లు అయితే మళ్ళీ పొందాల్సి అయితే ఉంటుంది. ఆ సర్టిఫికేట్లు ఇష్యూ అయిన తర్వాత దాంట్లో కనుక వీరికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఎలిజిబిలిటీ లేదు అంటే కనుక పెన్షన్ అనేది కంటిన్యూ అవ్వదండి. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే యథావిధిగా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తీసేయడానికి మాత్రమే ఈ యొక్క తనిఖీలు అయితే చేస్తున్నారండి. ఇది గమనించాలి. ఈ రకంగా కొత్త సర్టిఫికేట్లు కొత్త డేటాతో అయితే రావడం అయితే జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఈ యొక్క డేటా మొత్తం కూడా ఇక్కడ డేటాతో సర్టిఫికేట్లు అయితే ఉంచడం జరిగింది. అక్కడ నుంచి అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. ఒకవేళ కనుక మీ టెస్టులు అయిపోతే కనుక మీరైతే సర్టిఫికేట్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా చాలామంది అయితే టెస్టులు చేసుకోవడానికి రాలేదండి. అంటే ఇక్కడ 4.76 లక్షల మంది అంటే దాదాపు ఒక 26 ఇక్కడ 26, 24 వేల మంది ఇంకా రాలేదండి, అటెండ్ అవ్వలేదు. వారికి కూడా నోటిఫికేషన్లు అయితే పంపించారు.
వారికి రాలేదు కాబట్టి వారికి సంబంధించి కూడా పెన్షన్లు అయితే ఆపేస్తామని చెప్పేసి అంటున్నారు. సో అప్పుడు కంపల్సరీ టెస్టులు చేసుకోవడానికి వస్తారని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా కంపల్సరీ టెస్టులు అనేది చేసుకోవడానికి అయితే వెళ్ళాలండి. చేసుకుంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ పెన్షన్ మీకే వస్తుందండి. ఒకవేళ కనుక వెళ్ళలేదంటే మీకు పెన్షన్ అనేది ఆఫ్ చేస్తారు, ఫ్యూచర్లో కూడా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ రాష్ట్రంలో ఈ రకంగా ఇక్కడ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు సంబంధించి అయితే ఈ రకంగా అయితే ఇక్కడ చేస్తారండి టెస్టులు అనేది. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో 89,000 స్పౌస్ పెన్షన్ సంబంధించి ఇక్కడ శాంక్షన్ అయితే చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటే ఎక్స్ట్రాగా ఇంకొక 20,000 పెన్షన్ల దాకా అయితే మంజూరు అయితే చేస్తుందండి. ఎందుకంటే 89,000 పెన్షన్స్ ముందుగానే ఇచ్చినప్పటికీ కూడా అవైతే డిస్ట్రిబ్యూట్ చేయలేదండి. ఎందుకంటే 89,000 పెన్షన్ కాదు, 1,00,000 పెన్షన్లకు పైగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఒకేసారి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్లు అయితే ఆపింది. కాబట్టి దానికి సంబంధించి పర్టికులర్గా ఒకేసారి ఈ పెన్షన్లన్నీ కూడా ఆగస్టు నెలకు సంబంధించి ఈ యొక్క 1,10,000 పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఒకేసారి డిస్ట్రిబ్యూట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి దీనికి సంబంధించి ప్రజాప్రతినిధుల చేత కానీ లేదంటే కనుక సో నార్మల్గా ఆగస్టు నెల ఏవైతే పెన్షన్లు పంపిణీ చేస్తారో ఆ పెన్షన్లతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేసే ఇదిలో అయితే ఉందండి. కాబట్టి మొత్తం మీద వీరందరికీ సంబంధించి ఎవరి నేమ్స్ అయితే ఉన్నాయో ఎలిజిబిలిటీ లిస్టులో స్పౌస్ పెన్షన్ సంబంధించి వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇక్కడ అమలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా 2019 జూలై నెల నుంచి కూడా ఎవరైతే ఇంకా ఈ యొక్క స్పౌస్ పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి రాష్ట్రంలో ఈ రకంగా ఏంటంటే కొత్త పెన్షన్లు, స్పౌస్ పెన్షన్స్ కావచ్చు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఇక్కడ వెరిఫికేషన్ అన్నీ కూడా అయితే నిర్వహిస్తుందండి. ఈ రకంగా అయితే ఇప్పుడు దాకా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ప్రభుత్వం నుంచి అయితే ఉన్నాయి. ఇక ఫర్దర్గా ఆగస్టు నెలకి సంబంధించి 1వ తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ సంబంధించి పర్టికులర్గా మీరు తీసుకునేటప్పుడు మీ దగ్గర కంపల్సరీ ప్రూఫ్స్ అయితే కంపల్సరీ ఉండాలండి. మీ యొక్క పెన్షన్ కార్డు ఉండాలండి, ఆధార్ కార్డు అయితే ఉండాలండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నప్పుడు కూడా మీకు సంబంధించినటువంటి ప్రూఫ్స్ అయితే ఉండాలండి. సదరం సర్టిఫికేట్ జిరాక్స్ అయితే పెట్టుకోండి, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టుకోండి. అదేవిధంగా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అవి కూడా మీరైతే చూపించి తీసుకోండి. ఎక్కడా కూడా మీరైతే ఏ మిస్టేక్ కూడా చేయొద్దండి. తీసుకునేటప్పుడు కూడా అందరికీ కూడా యథావిధిగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ అయితే చేస్తుంది ఆగస్టు నెలకు సంబంధించి. అదేవిధంగా దివ్యాంగ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అకౌంట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందండి. వారికి అయితే అకౌంట్లోనే డబ్బులు అయితే పడిపోతాయి. ఫస్ట్ రోజు డిస్ట్రిబ్యూట్ ఎప్పుడైతే చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అదే రోజు అయితే వారికి అకౌంట్లో పడతాయి. అకౌంట్లో నుంచి తీసుకుంటే చాలు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదని చెప్పేసి చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి రెండింటికి కనెక్ట్ అయ్యి ఉందా లేదా ఎన్పిసిఐ లింక్ అనేది అది చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రకంగా ఇక్కడ పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయబోతుంది. అదేవిధంగా త్వరలో Ntr bharosa పెన్షన్లు, సామాన్య భద్రతా పెన్షన్లు కావచ్చు, దివ్యాంగ పెన్షన్లు కావచ్చు, కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్రంలో 65 లక్షల పెన్షన్లు పైగా అయితే ఉన్నాయి. త్వరలో ఇంకా పెన్షన్లు అయితే యాడ్ అవుతాయండి. ఎందుకంటే రాష్ట్రంలో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. కొత్త మార్గదర్శకాలతో ఈ యొక్క పెన్షన్లు మంజూరు చేస్తారు కాబట్టి చాలామంది అర్హులు అయితే ఇందులో చేరతారండి. చాలా చాలా పెన్షన్లు అయితే యాడ్ అవుతాయి. దాదాపు మళ్ళీ ఈ యొక్క 65 లక్షల పెన్షన్ సంబంధించి దగ్గరగా ఇంకొక 3-4 లక్షలు పెరిగిపోయినా ఆశ్చర్యపోవడం అవసరం లేదండి. ఈ రకంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో అయితే న్యూ పోర్టల్ ఓపెన్ చేసి దరఖాస్తులు అయితే తీసుకుంటుందండి. ఈ న్యూ పోర్టల్ ద్వారా అందరికీ పెన్షన్లు అయితే మంజూరు చేస్తుంది.